కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద కాల్పుల్లో విశాఖవాసి చంద్రమౌళి దుర్మరణం చెందారు. అతని అంతిమయాత్రను Andhra Pradesh ప్రభుత్వం ప్రభుత్వ లాంఛనాలతో ఘనంగా జరగాలని చెప్పేసి ఆదేశించడంతో విశాఖ జిల్లా అధికారులు అతని అంతిమయాత్ర ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రస్తుతం విశాఖ సాగర్ తీరంలో ఉన్నటువంటి పాండురంగపురం ప్రాంతంలో ఉన్నటువంటి అతని నివాసం నుండి ప్రస్తుతం అతని భౌతిక దేహం అంతిమయాత్ర కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ లాంఛనాలతో ఘనంగా ఈ యొక్క ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పటికే ప్రభుత్వ అధికారులతో పాటు జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆయన నివాసానికి వచ్చి చంద్రమౌళి మృతదేహానికి నివాళులు కూడా అర్పించడం జరిగింది. ఇక్కడ నుంచి నేరుగా కాన్వెంట్ జంక్షన్ తీసుకువెళ్ళి అక్కడ ప్రభుత్వ లాంఛనాలతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిద్దామని చెప్పేసి అని అంతా భావించడం జరిగింది. ఇప్పుడు ఆ అంతిమయాత్ర ఇక్కడ నుంచి ప్రారంభమైంది. ఏదైతే వీళ్ళు ఇక్కడ నుంచి మొత్తం మూడు ఫ్యామిలీస్ ఇక్కడ నుంచి విశాఖ నుంచి బయలుదేరి ఈ నెల పద్దెనిమిదవ తేదీన చంద్రమౌళి కుటుంబంతో పాటు శశిధర్ కుటుంబం, అలాగే అప్పన్న కుటుంబం మొత్తం మూడు జంటలు కూడా విహారయాత్రకు అని చెప్పి కాశ్మీర్ వెళ్ళే జరిగింది. అక్కడ రెండు రోజులు పర్యటన అనంతరం పెహల్గాంకి మూడో రోజు అక్కడ చేరుకున్న తర్వాత ఈ పెహల్గాంలోని ఏదే ఏదైతే హఠాత్తుగా జరిగినటువంటి యొక్క పరిణామంతో మిగతా అప్పన్న అలాగే శశిధర్ కుటుంబీకులు అంతా కూడా పరుగులు తీయడం జరిగింది. కానీ చంద్రమౌళి మాత్రం కొంత దూరం పరిగెట్టి తర్వాత అనంతరం పరిగెట్టలేకపోవడం కారణంగా అతను ఉగ్రవాదులకు దొరికిపోతే అతను వాళ్ళ చేతుల్లోని దారుణంగా మృతి చెందడం జరిగింది. అయితే ముందు ఈ పరిణామం జరిగిన తర్వాత డెడ్ బాడీస్ని గుర్తించేందుకు శశిధర్ అలాగే అప్పన్న కుటుంబీకులను పిలిచారు ఐడెంటిఫై చేయమని చెప్పేసి. కానీ వాళ్ళు అక్కడ డెడ్ బాడీని ఐడెంటిఫై చేయడం కూడా చాలా కష్టం. ఎందుకంటే తలలో బుల్లెట్లు పేల్చడంతో ఫేస్ గుర్తించలేకపోయారు. చివరికి చంద్రమౌళి మృతదేహాన్ని ఒంటి మీద వేసుకున్నటువంటి వస్తువుల ఆధారంగా గుర్తించే పరిస్థితి ఏర్పడింది. సో మొత్తం ఈ యొక్క చర్యని మొత్తం అంతా కూడా దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా కులమతాలకు అతీతంగా తీవ్రంగా ఖండిస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే మాత్రం ఈ యొక్క ఉగ్రవాదుల్ని అత్యంత దారుణంగా కిరాతకంగా మన భారతీయ సైన్యం మట్టు పెట్టాలని చెప్పేసి నేను చెప్పడం అనుకో భావించి ఇప్పటికే ఆ ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే తెల్లవారు నుంచి కూడా ఆ మన బార్డర్లోని భారత్ పాక్ బార్డర్లోని కాల్పులు కూడా అప్పుడే మొదలయ్యాయి. ఇవి ఈపాటికే కొద్దిమంది ఉగ్రవాదుల్ని భారత సైన్యం ఆ వాళ్ళు మట్టు పెట్టినట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఇంకా మరికొంతమంది ఇంకా దొరకాల్సి ఉంది. కానీ భారత సైన్యం మాత్రం గట్టి పట్టుదలతో ఉంది. ఇటు ప్రధానమంత్రి కూడా చాలా కఠినంగా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు అని చెప్పేసి అని. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది చంద్రమౌళి అంతిమయాత్ర విశాఖ సాగర్ తీరం నుంచి బయలుదేరింది. పెద్ద ఎత్తున మొత్తం అందరూ కూడా రాజకీయ నాయకులంతా కూడా వచ్చి ఆయనకి ఘనంగా వీడుకోలు కూడా పలుకుతున్నారు. Over to studio.